అయితే ఈ గుర్రాన్ని బరువులు మోయడానికి ఎక్కడైనా వాడినారా, ఉపయోగించారా? అస్సలు ఉపయోగించరు. దాని ప్రత్యేకత ప్రత్యేకత ఏంటిదో మనం కొన్ని విషయాలు కొన్ని వచనాల ద్వారా మనం ధ్యానం చేద్దాం. ఇప్పుడు దావీదు కాలం తర్వాత, దావీదు తర్వాత గుర్రములకున్న ప్రత్యేకత, ఈ గుర్రాన్ని దేవుడు ఎందుకు ఎక్కలేదు? క్వశ్చన్, ప్రశ్న, నాలో వచ్చిన తలంపు, సందేహం. ఎందుకు నువ్వు గుర్రాన్ని ఎక్కలేదు యేసయ్య, గాడిద పైన ఎందుకు ఎక్కావు అంటే, గాడిద చాలా దీన స్వభావం గలది, మృదువైన స్వభావం గలది. ఇప్పుడు గుర్రం గురించి తెలుసుకున్న తర్వాత నిజంగా ఇందుకేనా నువ్వు గాడిదని ఎక్కలేవు అని మనకు అర్థమవుతుంది. ఇందుకేనా నువ్వు గుర్రాన్ని ఎక్కంది, గాడిదని సెలెక్ట్ చేసుకున్నావా యేసయ్య? ఇప్పుడు అర్థమవుతుంది మనకు గుర్రాన్ని ఎందుకు ఎక్కలేదు. చదువుకుందాం జెకర్యా గ్రంథము తొమ్మిది తొమ్మిదికి పోదాం మళ్ళీ ఒకసారి. అది మన ముఖ్యమైనటువంటి అధ్యాయం, ముఖ్యమైనటువంటి వచనం. జెకర్యా తొమ్మిది తొమ్మిది.
ఉల్లాసముగా ఉండుడి.
యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి,
నీ రాజు నీతిపరుడును,
నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై
రక్షణ గలవాడు, దీనుడునై గాడిదను గాడిద పిల్లని
గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
యెరూషలేమా, నువ్వు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఈరోజు మనం సంతోషంగా హ్యాపీగా ఉన్నాం కదా, mattaladivaramu అని గాడిద పిల్లని యేసయ్య ఎక్కాడని కదా. ఆ రోజు కూడా, ఆ రోజు నీ రాజు, నీ రాజు, యా రాజు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వస్తాడు, దీనుడై గాడిద పిల్లని ఎక్కి వస్తాడు. ఇంకా అప్పటికి రాలేదు, వస్తాడు, యెరూషలేముకు వస్తాడు. అప్పుడు అతడు దీనుడై గాడిద పిల్లని ఎక్కి వస్తాడు. అందుకని నువ్వు నువ్వు ఉత్సాహించు, ఉల్లాసంగా ఉండు అని ప్రవక్త చెబుతూ పదే వచనం,
ఎఫ్రాయిములో రథములుండకుండా
ఎఫ్రాయిములో ఎఫ్రాయిములో
రథములుండకుండా నేను చేసేదను.
రథములు ఉండకుండా, రథాలు లేకుండా చేస్తాను. రథాలకు గుర్రాలను కడతారా, గాడిదలను కడతారా? రథములకు. ఇప్పుడు మన పాయింట్, మన సబ్జెక్టుకు ఒక లెవెల్కి వెళ్తుంది. ఇప్పుడు పై రెండో స్టేజ్కి చేరుకుంటుంది మన సబ్జెక్టు. ఇప్పుడు రథములకు గుర్రాలను కడతారు కానీ గాడిదలను కట్టనే కట్టరు. యెరూషలేములో నేను రథములు లేకుండా చేస్తాను,
యుద్ధపు విల్లు లేకుండా పోవును.
యుద్ధమే లేకుండా పోవును.
నీ రాజు సమాధాన వార్త
నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయును.
అన్యజనులకు తెలియజేయును. సముద్రము నుండి సముద్రం
చాలు చాలన్నా చాలన్నా. నీ రాజు సమాధానమును అన్యజనులకు తెలియజేయును. నీ రాజు గుర్రాలు లేకుండా చేస్తాడు, రథాలు లేకుండా చేస్తాడు. గాడిద పిల్ల మీద వచ్చే రాజు. ప్రవచనం. గాడిదనెక్కి యెరూషలేము వీధుల్లోకి వస్తాడు. ఆయన యెరూషలేములో సియోనులో రథములు లేకుండా చేయును, యుద్ధమే లేకుండా చేస్తాడు. సమాధానకర్తగా, సమాధానమునకు అధిపతిగా గాడిద పిల్లను ఎక్కి సమాధానాన్ని ప్రకటించడానికి వస్తాడు. గుర్రాలు ఉండవు, రథాలు ఉండవు, ఖడ్గాలు ఉండవు, ఈటెలుండవు, విల్లంబులుండవు, అన్నిటిని నేను తీసి పడవేస్తాను అన్నాడు. వచ్చి రాబోతున్న రాజు, ఈరోజు వచ్చిన రాజు, ఈరోజు గాడిద పిల్లని ఎక్కిన రాజు, ఆ రోజు భవిష్యత్తు చెప్తున్నాడు అక్కడ ఉన్నటువంటి ప్రవక్త. రైట్, నెక్స్ట్ మీకా గ్రంథం ఒకటి పదమూడులో నేను చదువుతాను త్వర త్వరగా, మీరు చూడండి. మీకా గ్రంథం ఒకటి పదమూడులో లాకీసు నివాసులారా రథములకు యుద్ధ గుర్రములను కట్టుడి అనుంది. మీ రథములకు, లాకీసు నివాసులారా మీ రథాలకు గుర్రములను కట్టండి. యుద్ధ గుర్రములను, యుద్ధం చేసే యుద్ధం యుద్ధమునకు వెళ్ళే గుర్రములను కట్టుడి అన్నాడు. అంటే రథాలకు యుద్ధమందు నేర్పుగల గుర్రాలను కట్టాలి అంటున్నాడు. ఇంకో మాట చదువుతాను. ఇర్మియా గ్రంథం ఎనిమిది ఆరో వచనములో ఆ మాట చదువుకుందాం. ఇర్మియా గ్రంథం ఎనిమిది ఆరు. మీకు అర్థం కాంది నేను వివరిస్తాను, అర్థమయ్యే వచనాన్ని చదివిస్తాను. ఇర్మియా ఎనిమిది ఆరు.
నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను,
నేను చెవియొగ్గి వారి మాటలను విని ఉన్నాను,
పనికి మాలిన మాటలు
పనికి మాలిన మాటలు
వా వారు అనుకో వారు అనుకుంటున్నారు.
వారు అనుకొనుచున్నారు
మేమేమి చేసితిరని చెప్పి తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపడబడును లేకపోయెను.
చెప్పి ఆ ఆ ఇక్కడ నుంచి బాగా విందాం.
యుద్ధమునకు చొరబడు
యుద్ధమునకు చొరబడు గుర్రముల వలె చాలన్న.
చొరబడు గుర్రము వలె వాడును.
యుద్ధమునకు చొరబడేది గుర్రమా గాడిదనా? యుద్ధం అంటే రంకెలేసి ఆ విజిలేసేది గుర్రం. యుద్ధానికి వెళ్ళాలంటే గుర్రం కావాలి కానీ గాడిద అవసరం లేదు. ఇక యేసయ్య గుర్రాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదంటే అది సమాధానానికి వర్తించదు. గుర్రం అంటే పోరు, గుర్రం అంటే రణం, రణరంగానికి పనికొస్తుంది యుద్ధం, కానీ సమాధానానికి గుర్రం అర్హురాలు కాదు. రక్తం చిందించడానికి గుర్రం పనికొస్తుంది కానీ సమాధానాన్ని ప్రకటించడానికి గుర్రం పనికిరాదు. దానికి ఆ క్యారెక్టర్ లేదు. అందుకని ఇంకో మాటను భక్తుడు రాస్తూ సామెతల గ్రంథం ఇరవై ఒకటి ముప్పై ఒకటి వచనంలో మహాజ్ఞాని సొలొమోను రాస్తూ ముప్పై ఇరవై ఒకటి ముప్పై ఒకటిలో యుద్ధమునకు గుర్రములను ఆయుత్తపరచు గుర్రములను ఆయుత్తపరచుటకు అద్దు. గుర్రాలను యుద్ధానికి పురికొల్పుతారు, వాటికి ట్రైనింగ్ ఇస్తారంట, గుర్రాలకు ఆయత్తపరుస్తారంట. ఆయత్తపరచడం అంటే సిద్ధపరచటం, కానీ గాడిదలను సిద్ధపరచరు యుద్ధాలకు. ఇకపోతే చిట్ట చివరిగా న్యాయాధిపతుల గ్రంథం ఐదు ఇరవై రెండవ వచనంలో గుర్రముల డెక్కలు శూరులను ఎగసి ఎగసి త్రొక్కి పడేస్తాయంట. బలాఢ్యులను గుర్రాల డెక్కలతో కాళ్ళతో త్రొక్కి వేస్తాయంట గుర్రాలు. గాడిదలు ఎవరైనా చంపి తొక్కేస్తాయా? ఎవరిని చంపవు, ఎవరిని తొక్కేయవు. కానీ గుర్రాలు శూరులనే తొక్కేస్తాయంట. గాడిద సమాధానానికి చిహ్నం, నీతికి చిహ్నం, గుర్తు. అందుకనే గుర్రాలు యుద్ధానికి గుర్తు. అదేవిధంగా యోబు అంటాడు. యోబు చివరిగా ఈ అధ్యాయాన్ని చదువుకొని మనము ముందుకెళ్దాం. ముప్పై తొమ్మిది ఇరవై ఐదో వచనాన్ని ఒక వచనాన్ని చదువుకుందాం. ముప్పై తొమ్మిది యోబు యోబు ముప్పై తొమ్మిది ఇరవై ఐదు.
నాదము విన్నప్పుడల్లా
బాకానాదము వినినప్పుడెల్లా
అవి ఆహా ఆహా
గుర్రాలు గుర్రాలు యుద్ధం యుద్ధము సిగ్నల్ అనమాట. యుద్ధం స్టార్ట్ అవుతుందంటే ఒక కావలివాడు బూర ఊతాడనమాట, సైన్యం అంతా అలర్ట్గా ఉండడానికి. బాకానాదం ఊదగా యుద్ధ ధని, యుద్ధానికి సిద్ధపడే బూర, అది ఊదగానే గుర్రం అంటదంట, ఆహా ఆహా నేను రెడీ యుద్ధానికి అంటదంట.
అనుకొని దూరం నుండి యుద్ధవాసన తెలుసుకొను.
అనుకొని దూరం నుండి యుద్ధ వాసన తెలుసుకొనును. వా, ఫలానా శత్రువు కర్నూలు బురుజు నుంచి బయలుదేరారు, అక్కడ నుంచి అక్కడ ఉన్న దూరం అంటే కర్నూలులో గుర్రాల శబ్దం ధ్వని ఇక్కడున్న గుర్రాలు కనిపెడతాయంట. అబ్బా, అంటే ఇది యుద్ధ వాసన కనిపెట్టడానికే తప్ప దేనికి కూడా బైబిల్లో దానికి విద్య లేదు, దానికి నైపుణ్యత లేదు. రక్తాన్ని చిందిస్తుందే తప్ప సమాధానాన్ని చిందించదు, ప్రకటించదు. అందుకే యేసయ్య నీతికి సాధనమైన గాడిదను ఎక్కి వచ్చాడు. దీనికి ఇంకొక ఎవిడెన్స్ ఇచ్చి నేను ముగిస్తాను. ఇంకో అద్భుతమైన ఎవిడెన్స్. ఇదే ఎవిడెన్స్ కాదు, ఇదే కారణం కాదు. యేసయ్య గాడిదపై ఎక్కాడు అనడానికి ఇదే కారణం కాదు. గుర్రము రక్తం చిందిస్తుంది, సూర్యులను తొక్కివేస్తుంది, యుద్ధమందు మరి నేర్పుతనం గలది, లేకపోతే యుద్ధ వాసనను కనిపెడుతుంది. తర్వాత ఆహా నేను యుద్ధానికి వస్తాను అని అది రంకెలేస్తుంది. కాబట్టి అందుకే యేసయ్య గుర్రాన్ని ఎక్కలేదు అనేది కారణం కాదు. రెండవ కారణం, ఇంకా అసలైన కారణం ఉంది, దాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఇకపోతే రాజుల గ్రంథములో మొదటి అధ్యాయానికి రండి, అలా తీసి ఉంచుకోండి. అక్కడ అక్కడ దావీదు భార్య ఒకానొక రోజు దావీదు దగ్గరకు వచ్చి, ఏమండి మహారాజా, మీరు నాకు ఒకప్పుడు మాట ఇచ్చాడు మాట ఇచ్చారు కదా, ఒకరోజు నాకు మాట ఇచ్చారు, ఏంటమ్మా ఏంటి మహారాణి అంటే, నాకు పుట్టిన కుమారుణ్ణి నీ తర్వాత రాజుగా అభిషేకిస్తానని ప్రకటిస్తానని మాట ఇచ్చేవారు కదండి. వాళ్ళు రాణులు కాబట్టి, ప్రభు నా ఏలినవాడా మహారాజా, నా కుమారుణ్ణే నీ తర్వాత ఇశ్రాయేలు దేశానికి రాజుగా పట్టాభిషేకం చేస్తానని నాకు మాట ఇచ్చారు కదా. ఎప్పుడు? అప్పుడు అండి. మీరు మర్చిపోయారా? మనకు ఫస్ట్లో ఒక బిడ్డ పుట్టి చనిపోయా, ఆ బిడ్డ తర్వాత నాకు ఇంకో బిడ్డ పుట్టి, ఆ బిడ్డ పేరు నేను సొలొమోను అని పెట్టుకున్నాం, మన ఇద్దరం కలిసి పెట్టుకున్నాం. ఫస్ట్ పుట్టిన బిడ్డ నాకు పుట్టిన బిడ్డను దేవుడు చంపేశాడు. మరలా రెండవ బిడ్డ పుడితే ఆ బిడ్డకు సొలొమోను అని పేరు పెట్టుకున్నాం. ఆ సొలొమోను పుట్టిన తర్వాత నాకు మాట ఇచ్చారు కదా ఆ రోజు, ఈ బిడ్డను నేను నా తర్వాత రాజుగా అభిషేకించ అభిషేకిస్తాను, నా రాజ్యానికి ప్రకటన చేస్తాను, ఇతడే రాజు అని మీరు మాట ఇచ్చారా ఇవ్వలేదా? ఓహో కరెక్ట్, ఇచ్చాను ఇచ్చాను. ఇప్పుడు ఎందుకు లేవే తొందర, చేసేదిలే చిన్నపిల్లోడు కదా అన్నాడు మహారాజు. మీరా వృద్ధాప్యానికి వచ్చారు, రేపు మాపో పుట్టుకుమంటే ఈ రాజ్యానికి ఎవరు రాజు అవుతారో తెలియదు, నాకు అదే అనుమానంగా ఉంది అని ఆమె ఏడుస్తూ ఉంది. ఎవరు ఎవరు ఏం పేరు ఏం పేరు అది అట్లా ఉండాల, చెప్పాలన్నమాట. మర్చిపోయాను నేను, కథ చెప్తా, మీరు మతి చేసుకుని మతికి వచ్చిన తర్వాత చెప్పండి. అయితే ఇప్పుడు ఏంటి తొందర? అక్కడ చూడు, నా సవతి కుమారుడు అదోనియా వాడే రాజు అని ప్రకటన చేసి ఊరేగుతున్నాడు. లేదు లేదు, నాకు ఇచ్చిన మాట ప్రకారం నా కొడుకునే రాజుగా చేయాలి. తల్లులు ఎంతమంది చెప్పాను నిన్న? దావీదుకు భార్యలు ఎంతమంది అని చెప్పాను మొన్న? ఎనిమిది మంది, దాదాపుగా ఎనిమిది మంది లెక్కల్లో. అయితే ఆ ఎనిమిది మందిలో ఒకతే బత్షెబ. ఈ బెత్షెబాకు ఫస్ట్ బిడ్డ చచ్చిపోయాడు, రెండో బిడ్డ, నా రెండో బిడ్డను రాజుగా పట్టాభిషేకం చేస్తానన్నావు, నీ తర్వాత నీ సింహాసనం మీద కూర్చోబెడతాన్నావు, ఏమండి మర్చిపోయారా అని వచ్చింది భార్య. ఓహో చేద్దాంలే, ఇప్పుడేం తొందర చిన్నోడు, మీరా వృద్ధాప్యములు ఉన్నారు, రేపో మాపో పెద్దబడిపోతావు, మరి నా పరిస్థితి ఏంది, నాకు ఇచ్చిన మాట, ఇప్పుడే నా కుమారుని రాజును చేయాలి అని మా ఆమె గట్టిగా పట్టుబడుతుంది. అప్పుడు సరే, ఎక్కడ మన పిల్లోడు ఉన్నాడండి, వెళ్ళాడు బడికి, కాలేజీకి వెళ్ళాడు, వస్తున్నాడు. వచ్చిన వెంటనే రమ్మన్న దగ్గరికంటే వచ్చిన వెంటనే బాబు నాన్న పిలిచి పిలుస్తున్నాడు, తీసుకొచ్చింది. నీ అంటే ఎవరు వచ్చారు? పాస్టర్ గారు కూడా ఉన్నారు. ఎవరైనా నాతాను ప్రవక్త ఉన్నాడు, పిలువనంపండి అంటే పాస్టరు, ప్రవక్త అందరూ కలిసి, ఇంకా ఇద్దరు ప్రవక్తలను పిలిచి, ఇంకా ఇద్దరు పాస్టర్లను పిలిచి, సైన్యాన్ని పిలిచి, నా కుమారుణ్ణి ఫలానా దేవుని స్థలానికి వెళ్ళి మీరు పట్టాభిషేకం చేయాలి అని ఆజ్ఞాపించాడు. మొదటి రాజుల గ్రంథానికి వద్దాం. మొదటి రాజుల గ్రంథము ఒకటో వచనం నుంచి త్వరగా.
బత్షెబ సాగిలపడి
బత్షెబా సాగిలపడి రాజునకు నమస్కారము చేసి, నా ఏలినవాడవైన రాజుకు దావీదు సదాకాలం బ్రతుకును గాక అనెను.
రాజునకు నమస్కారం నా ఏలిన అప్పుడు రాజైన
అప్పుడు రాజైన దావీదు యాజకుడైన సాదోకును, ప్రవక్త అయిన నాతానును, యెహోయాదా కుమారుడైన బెనాయాను ఆ ఆ వారు రాజు సన్నిధికి వచ్చిరి.
యాజకుడైన ప్రవక్త యెహోయాదా బెనాయాను నా యొద్దకు పిలువమని సెలవీయగా వారు రాజు సన్నిధికి అంతట రాజు, మీరు మీ ఏలిన వారైన
అంతట రాజు, మీరు మీ ఏలిన వాడవైన నా సేవకులను పిలుచుకొని పోయి నా కుమారుడైన సొలొమోనును నా కంచెర గాడిద మీద.
నా సేవకులను నా కుమారు నా ఎక్కించి
ఇప్పుడు పాయింట్ సబ్జెక్ట్ వస్తుంది, మన యొక్క దావీదు కుమారుని యొక్క అభిషేకం, పట్టాభిషేకం. దావీదు కుమారుడు రియల్ కుమారుడు, ఒరిజినల్ కుమారుడు, తన గర్భమందు పుట్టినటువంటి బత్షెబా కుమారుడు, నా కుమారుడైన సొలొమోనును నా కంచెర గాడిద మీద. అంటే మహారాజైన దావీదు కూడా ఆ దేని మీద తిరిగాడు? కంచెర గాడిద మీద, గాడిద పైనే తిరిగాడు మహారాజు అయిన దావీదు. ఇప్పుడు నా వాహనం మీద నేనైతే మహారాజుని, నేను గాడిద పైనే తిరిగాను. అయితే నా కుమారుడైన సొలొమోను కూడా నా గాడిదపై ఎక్కించి
గిహోనునకు తీసుకొని పోయి
గీహోన్లోనికి తీసుకొని పోయి యాజకుడైన సాదోకును, ప్రవక్త అయిన నాతానును అక్కడ ఇశ్రాయేలీల మీద రాజుగా అతనికి పట్టాభిషేకం చేసిన తర్వాత మీరు బాకానాదము చేసి రాజైన సొలొమోను చిరంజీవి అగునుగాక, రాజైన చిర రాజైన సొలొమోను చిరంజీవి అగునుగాక అని ప్రకటన చేయవలెను అని ప్రకటన చేయవలెను.
యాజకుడైన ప్రవక్త అయిన అక్కడ ఇశ్రాయేలు రాజుగా మీరు బాగా రాజైన చిరంజీవి అని ప్రకటించారు.
దావీదు మహారాజు వృద్ధాప్యములో ఆజ్ఞాపిస్తున్నాడు, నా కుమారుడైన సొలొమోనుని పిలువనంపించి సేవకుల సమక్షంలో, అధికారుల సమక్షంలో, న్యాయాధిపతుల పర్యవేక్షణలో, తల్లి సమక్షంలో నా కుమారుణ్ణి గీహోనులో దేవుని స్థలములో పట్టాభిషేకం చేయండి అని ఆజ్ఞాపించాడు. అదేవిధంగా చెప్పిన ప్రకారముగా గాడిద పైన ఎక్కించి సొలొమోను మహారాజును తీసుకెళ్ళి అక్కడ పట్టాభిషేకం చేసిన తర్వాత ఏమని వారు కేకలు వేశారంట? ఏమని వాళ్ళు జయధ్వనులు చేశారంట? సొలొమోను రాజైన సొలొమోను చిరంజీవి అగునుగాక అని ప్రకటన చేయవలెను. చూడండి నా ప్రేమైన వార్లారా, సొలొమోను పట్టాభిషేకం చేసి ఏమని కేకలు వేశారు? దావీదు కుమారునికి జయము కలుగునుగాక. ఇది ఈ రోజు కాదు, దావీదు మా దావీదు కుమారుడు చిరంజీవి అగునుగాక. ఆ రోజు ఇది ఇది ఏ రోజు? ఆ రోజు. మీకు ఇంకా సబ్జెక్టు రాలే ఇంకా. ఇది ఈ రోజు కాదు, ఆ రోజు. ఆ రోజు దావీదు కాలములో దావీదు కుమారుడు రాజయ్యాడు. యా కుమారుడాడా? సొలొమోను రాజయ్యాడు. సొలొమోను రాజైన తర్వాత అప్పుడు వాళ్ళు కేకలు వేస్తున్నారు, సొలొమోను మహారాజుకే గాడిద పైన ఊరేగిస్తూ, సొలొమోనును గాడిద పైన ఊరేగిస్తూ దావీదు కుమారునికే జై. మీరనండి, నేనంటున్నా చూడండి, రెండు నేనే అంటున్నా. దావీదు కుమారుడైన సొలొమోనుకు, దావీదు కుమారుడైన సొలొమోను రాజ్యం వర్ధిల్లును గాక, దావీదు కుమారుడైన సొలొమోనుకు జయము కలుగును గాక. ఆ రోజు ఆ దావీదు కుమారుడైన సొలొమోనుకు జయం కలుగును గాక. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మత్తయి సువార్త ఇరవై ఒకటికి పదం. అదే దావీదు కుమారుడు ఆ రోజు ఆ దావీదు కుమారుణ్ణి గాడిద పైన ఎక్కించి తైలం పోసి తలపైన అభిషేకించారు. మరి ఈ రోజు ఈ దావీదు కుమారుణ్ణి కూడా సేమ్ ప్రాసెస్, అదే వే, అవే ఆచారాలు, రాజుల యొక్క ఆచారాలు. ఈయన కూడా దావీదు కుమారుడే కాబట్టి ఈయన కూడా ఈయనను కూడా గాడిద పైన ఎక్కించి తైలాభిషేకం చేయబడిన తర్వాత గాడిద పైన ఎక్కించి ఊరేగించి, ఇరవై ఒకటి ఎనిమిదో వచనం మత్తయి సువార్త, మత్తయి సువార్త ఇరవై ఒకటి రండి ఎనిమిది.
జన సమూహములలో అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి.
అనేకులు దారి పొడుగున పడి పరిచిరి,
కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచి జన సమూహం ఆయనకు
నరికి దారి పొడుగున పరిచిరి. జన సమూహములలో ఆయనకు ముందు వెలుచున్నవారు, వెనక వెలుచున్నవారు దావీదు కుమారునికి జయము. ఆ, ఈ దావీదు కుమారుడు ఎవరు చెప్పండి అమ్మా? ఈ దావీదు కుమారుడు ఎవరు? అబ్బా అబ్బా, ఏమి సబ్జెక్టు, ఏమి అంశం వింటున్నాం మనం తెలుసా ఈరోజు? ఈ దావీదు కుమారునికి జయం కలుగును గాక. ఒకరోజు ఏదైతే జరిగిందో, ఒకరోజు దావీదు కుమారుడైన సొలొమోనుకు జయం కలుగును గాక, దావీదు కుమారుడైన సొలొమోను పట్టాభిషేకం పొందాడు, రాజయ్యాడు అని వెనక ఉన్నవారు ముందరున్నవారు ఆ రోజు సొలొమోనుకు జేజేలు కొట్టారు. ఎందుకంటే అతడు దావీదు కుమారుడు కాబట్టి. ఇప్పుడు అదే రాజ్యాన్ని అదే రాజ్యాన్ని ఇప్పుడు యేసయ్యకు అప్పగించబడుతుంది. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముగించుకుందాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం, ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిది.
ఆయన గొప్పవాడై
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
సర్వోన్నతుని కుమారుడు, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు దావీదు సింహాసనం
ఆ ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ఆయనకు
ఆయనకిచ్చును. ఒకప్పుడు ఎవరికి ఇచ్చాడు దావీదు సింహాసనాన్ని? ఒకప్పుడు ఎవరికి ఇచ్చాడు? అది అబ్బా అబ్బా, దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు అదే దావీదు సింహాసనాన్ని ఈ రోజు ఎవరికి ఇచ్చాడు? అది పాయింట్. ఈరోజు సొలొమోను రాజ్యాన్ని తరతరాల తర్వాత తరతరాల తర్వాత ఇరవై మంది రాజుల తర్వాత ఇరవై మంది రాజులు, యూదులను పరిపాలించిన రాజుల చరిత్ర, ఇరవై మంది రాజులు పరిపాలించారు యూదా దేశాన్ని. ఇరవై మంది రాజుల తర్వాత ఇరవై ఒక్క రాజే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు దావీదు సింహాసనంపై కూర్చున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఎందుకంటే ఆ రోజు సంప్రదాయం గాడిద పైన రాజకుమారుణ్ణి ఎక్కి త్రిప్పేవాళ్ళు. రాజకుమారుణ్ణి గాడిద పైన ఎక్కి త్రిప్పేవాళ్ళు, గుర్రం పైన కాదు. సొలొమోను కుమారుణ్ణి గాడిదపై ఎక్కించారా, గుర్రం పైన ఎక్కించారా? గాడిద పైన ఎక్కించారు. ఎందుకంటే రాజకుమారుడు. గాడిద నీతికి సూచన, సమాధానమునకు సూచన. కాబట్టి గాడిదను ఎక్కించారు సొలొమోను మహారాజు. ఈరోజు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆ గాడిద పైన ఎక్కించారు. నీతి సమాధానకర్తగా మనకు సమాధాన వార్తను ప్రకటించడానికి వచ్చాడు, కానీ యుద్ధాన్ని కాదు. నేను మీకు సమాధానమును పంపవచ్చి తిని, యుద్ధాన్ని కాదు. ఖడ్గాలను తీసేస్తాను, గుర్రాలను మానిపిస్తాను అన్నాడు. ఇకపోతే మేము చివరిగా సొలొమోనుకు తైలం పోసి అభిషేకించారు. దావీదుకు సమూయేలు తైలాభిషేకం చేసి తైలం పోసి రాజుకు అభిషేకించారు. మరి యేసయ్యకు ఎక్కడైనా తైలం పోసి రాజుగా అభిషేకించారా? నువ్వు రాజువా అంటే ఏమన్నాడు? నేను రాజునే. రాజు కావాలంటే అభిషేకం జరగాలి కదా. సరే, రాజకుమారుని గాడిదపై ఊరేగించాలంటే సరే ఈరోజు mattaladivaramu రోజు గాడిదపైకి ఊరేగించారు, దావీదు కుమారునికి జయం కలుగునుగాక అని కేకలు వేశారు. మరి అభిషేకం ఎక్కడ జరిగింది? ఆయనకు తైలాభిషేకం ఎక్కడ జరిగింది? పొరపాటు, అక్కడికి వెళ్ళకూడదు మనం, పాపాత్మురాలైన స్త్రీ దగ్గరికి వెళ్ళకూడదు. ఇంకో స్త్రీ ఉంది,
సీమోను ఇంట ఉన్నప్పుడు
అది ఇరవై ఆరో అధ్యాయం మత్తయి సువార్త, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం. ఎందుకంటే పట్టాభిషేకం జరగాలి, రాజు అయిన తర్వాత పట్టాభిషేకం జరగాలి, తైలాభిషేకం జరగాలి, అప్పుడు గాడిద పైన ఊరేగించాలి. ఈరోజు ఆయన గాడిదపై ఊరేగించబడ్డాడంటే ఆయనకి ఎవరో తైలా తైలం పోసి అభిషేకించాలి, అప్పుడే రాజు అవుతాడు. ఇరవై ఆరో అధ్యాయము వచనం
యేసు
ఈమె ఈ అత్తరు
వచనం ఆరో వచనం.
యేసు బెతనీయలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి
సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువ గల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి
అత్తరు తీసుకొని ఆయన దగ్గరకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా
ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను, తల మీద పోసెను.
దానిని ఆయన తల మీద పోసి.
అదే తైలాభిషేకం, అదే పట్టాభిషేకం. ఈ క్రియ మంచి క్రియ. ఇది నా రాజ్యంలో ఎక్కడ సువార్త ప్రకటించబడుతుందో అక్కడ ఈమె చేసినది కార్యం గుర్తు చేసుకుంటారు అని యేసయ్య ఆమెను బ్లెస్ చేశాడు, దీవించాడు ఆమెను. అలా తైలంతో పట్టాభిషేకం చేయబడిన మహారాజు దావీదు సింహాసనం మీద కూర్చుండి యుగయుగములు ఏలటానికి అభిషేకించబడ్డాడు. అభిషేకించబడిన రాకుమారుడు దావీదు కుమారుడు గాడిద పైన ఊరేగించారు. అది అది నెరవేర్పు. సొలొమోను మహారాజు ఏ విధంగా అయితే ఊరేగించబడ్డాడో గాడిద పైన, అదే దావీదు కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అదే సింహాసనం మీద కూర్చున్నాడు, అదే గాడిద పైన ఊరేగించబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక.
నీ రాజు, ఇప్పుడు చదువుకుందాం, నీ రాజు సాత్వికుడై, దీనుడై, రక్షణ గలవాడై గాడిద పిల్లని ఎక్కి నీ దగ్గరకు వస్తున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. అలాంటి యూదా గోత్రంలో రాజుగా పుట్టినటువంటి యేసు ప్రభు వారు గాడిద పిల్లని ఎన్నుకోవడానికి ఇంత చరిత్ర ఉంది. రాజరిక వ్యవస్థతో కూడినటువంటి హిస్టరీ యేసయ్య గాడిద గాడిద పైన కూర్చోవడానికి గల కారణం. దీన్నంతా మనం నేర్చుకోవాలి, జ్ఞాపకం పెట్టుకోవాలి. అప్పుడే ఎందుకు గాడిదనెక్కాడు, ఎందుకు గుర్రాన్ని ఎక్కలేదు అన్న విషయాలకి, అన్న సందేహాలకు మనకు సమాధానం దొరుకుతుంది. కాబట్టి దేవుడు తన వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.